Good morning all of you. Sir, ఇప్పుడు వీడియో అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఎందుకంటే కొత్తగా వచ్చిన zebpay Zbazaar app ఉంది కదా, అందులో నుండి zedpay యాప్లోకి అమౌంట్ వేసుకోవడం అనేది కాస్త అప్డేట్ అనేది జరిగింది. వీడియోని ఎవరైతే చాలా చక్కగా చూస్తూ మంచి కామెంట్లు ఇచ్చేవాళ్ళు, thank you very much అండి ప్రతి ఒక్కరికి. ఇంకా కొందరు అయితే ఉన్నారు, వారిని ఏమనాలో కూడా నాకే అర్థం కావట్లా. వాళ్ళంత దళిద్రులు ఇంకొకరు ఉంటారో ఉండరో తెలియదు. బ్యాడ్ కామెంట్లు చేస్తున్నారు. మళ్ళీ ఆడికి నంబర్ పెట్టరా స్వామి అంటే నంబర్ పెట్టే ధైర్యం కూడా లేదు. బ్యాడ్ కామెంట్ చేసినప్పుడు నీకు నంబర్ ఇచ్చే ధైర్యం లేనప్పుడు ఎందుకు కామెంట్ చేస్తావు? నువ్వు చేయి మళ్ళీ వీడియోలు, ఎంత కష్టం ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. అంత ఈజీగా ఉంటుందా వీడియోలు చేయడము? ఒకసారి నువ్వు క్లారిటీగా వీడియో స్క్రీన్ రికార్డింగ్ ఆన్ చేసుకొని మాట్లాడేది రికార్డ్ చేసి ఎడిటింగ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయండి, ఒక్కసారి అర్థమవుతుంది. అరే స్వామి, చేసేది చెయ్యము, చేసే వాళ్ళని చేయనీయము. మన ఛానల్ వల్ల ఎంతమందికి ఉపయోగపడుతుంది వీడియోస్ అనేది అది అర్థం కాదు మీకు. ఏది చేసినా నెగిటివ్ మైండ్ సెట్ ఉంటారు, అర్థం కాదా? మీరు కడుపుకి ఏం తింటున్నారు నాకు అర్థం కాదు. నెగిటివ్ కామెంట్స్ ఇచ్చేవాళ్ళు మీకు వేరే పని ఏమి ఉండదా ఇంకా? ఒకసారి ఆలోచించండి. నెగిటివ్ కామెంట్స్ ఇచ్చే ముందరు నీకు దమ్ము ధైర్యం అనేది ఉంటే అక్కడ నీ నంబర్ పెట్టు, నేను కాల్ చేస్తా ఖచ్చితంగా. నేను ఖచ్చితంగా కాల్ చేస్తా. మన ఛానల్ ద్వారా మన టీం కాకపోయినా ఎంతమందికి మన ఛానల్ అనేది ఉపయోగకరంగా ఉందో అది నాకు తెలుసు, చాలామందికి ఫోన్ చేసే వాళ్ళకి తెలుసు. కానీ మీరు దళిద్రమైన ఆలోచన పెట్టుకొని దళిద్రంగా మాట్లాడుతూ దళిద్రంగా కామెంట్స్ పెట్టి, నీకు ఒకటే చెప్తున్నా, దమ్ము ధైర్యం ఉంటే అక్కడ బ్యాడ్ కామెంట్స్ పెట్టి మీరు నంబర్ ఇవ్వండి నాకు, సెల్ నంబర్, నేను కాల్ చేస్తాను మీకు ఖచ్చితంగా. ఓకే, సారీ అండి, ఇది అందరికీ డిస్టర్బ్ చేయాలని అయితే కాదు. కొందరు బ్యాడ్ కామెంట్స్ వాళ్ళకి కొంచెం అంటే ఎంత ఓపిక పట్టినా సరే ఓపిక అనేది ఉండట్లేదు ఆ బ్యాడ్ కామెంట్స్ చూసినప్పుడు. దళిద్రులు కొందరు ఉంటారు, తప్పదు. వాళ్ళందరినీ పక్కన పెట్టేసి మన టాపిక్ లేక అనేది ఎంటర్ అయిదాము. ఈరోజు మన టాపిక్ Zbazaar నుంచి మన ఇది ఏదైతే zedpay అని ఉంది కదా, చూడండి ఇక్కడ నేను zedpay అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇది వరకు మనకు అమౌంట్ కనపడేది కాదు కదా, ఇప్పుడు కనపచ్చేది, ఇప్పుడు కనపడదు. ఇది ఎందుకు ఏంటి అనేది చాలా రోజుల నుంచి కంపెనీ చెప్పుకుంటూ వస్తుంది. యాజ్ అ గవర్నమెంట్ రూల్ ప్రకారం ఏదైతే ఉందో, సర్వీసులు వాడే యాప్లో బిజినెస్ అనేది కనపడకూడదు, టీమ్ లెవెల్ ఇన్కమ్ ఇట్లాంటివి ఏది కనపడకూడదు. అది గవర్నమెంట్ గైడ్లైన్స్ ఎవరైతే కొన్ని చదువుతుంటారో చూస్తుంటారో వారికి మాత్రమే అర్థమవుతుంది. ఇంకా మిగతా వారికి మటుకు అర్థం కాదు. కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి ప్రతి ఒక్కరు. ఇక్కడ మీకు 200 కనపడుతుంది కదా, అక్కడ కనపడడం లేదు. అక్కడ ఉన్న అమౌంట్ ఇక్కడ టోటల్ కనపడట్లేదు. మరి ఇక్కడికి ట్రాన్స్ఫర్ ఎలా చేయాలి? ఇక్కడికి రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ప్రజెంట్ ఇప్పుడైతే మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం లేదంటే ఇక్కడ యాడ్ ఫండ్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు అన్నట్టు.
యాడ్ ఫండ్ కూడా మినిమం 1000 చేయండి, ఎందుకంటే 500 చేయొద్దు. 500 చేస్తే ఇది 3 రూపీస్ అది ఉంది కదా ఛార్జ్ అవుతుందని చెప్తున్నారు. నేనైతే zebpay యాప్లో ఫండ్ అనేది లోడ్ చేయలేదు కాబట్టి నేను క్లియర్గా చెప్పలేకున్నది. ఒకవేళ మీరు ట్రై చేసి చూడండి, మీకు ఎంత కట్ అవుతుంది అనేది క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు మనము ఈ zebpay యాప్లోకి సర్వీస్ వ్యాలెట్లోకి మనము Zbazaar నుంచి ఎలా ఫండ్ ట్రాన్స్ఫర్ చేయాలో చూద్దాం. నేను Zbazaar అనేది యాప్ ఓపెన్ చేస్తున్నాను. ఇది నా యాప్ అండి. ఇక్కడ చూడండి 1712 అనేది ఫండ్ అనేది ఉంది. ఇక్కడ ఆప్షన్స్ అనేది మనము ఇట్లా కిందికి స్క్రోల్ చేసి పైకి స్క్రోల్ చేసినా ఎక్కడా కనపడదండి. ఈ బిజినెస్ ఏదైతే కింద కార్నర్లో ఉంది కదా, బిజినెస్ అనే ఆప్షన్, ఇక్కడ సెకండ్ ఆప్షన్ క్లిక్ ఇవ్వండి. సెకండ్ ఆప్షన్ క్లిక్ ఇచ్చినట్లయితే ఇక్కడ మీకు కిందికి స్క్రోల్ చేసినట్లయితే ట్రాన్స్ఫర్ మనీ టు zebpay కొత్త ఆప్షన్ ఉంది. ఇది తాత్కాలికం అండి, ఇది లైఫ్ లాంగ్ అనేది ఈ ఆప్షన్ ఉండదు. 6 days 16 hours మాత్రమే ఇక్కడ ఉంటుంది ఈ ఆప్షన్ అన్నట్టు. తాత్కాలికం ఆప్షన్ అనమాట. అంటే మన ఫండ్ వ్యాలెట్లో ఎవరైతే అమౌంట్ లోడ్ చేసి పెట్టుకున్నారో వారందరూ కలిసి సర్వీసులకు అమౌంట్ వేసుకోండి. ఆ రకంగా మీరు ఇక్కడ ఫండ్ వ్యాలెట్లో ఎక్కువ డంపింగ్ బల్క్లో పెట్టుకోకుండా యూజ్ చేసుకోమని కంపెనీ ఆప్షన్ ఇచ్చింది. ఇంకా ఇది చెప్పేదానికంటే ముందు ఇక్కడ ఒక అప్డేట్ ఇస్తాను చూడండి. విత్డ్రాల్ అండ్ ట్రాన్స్ఫర్ మనీ, దీన్ని క్లిక్ ఇచ్చినట్లయితే ఇక్కడ చూడండి, ఇది వరకు ట్రాన్స్ఫర్ మనీ, కమిషన్ వ్యాలెట్ ఇవి పాత ఆప్షన్సే, కొత్తది ఏం లేదు, ఇక్కడ ఓల్డ్ ఆప్షన్స్ అవి. ఈ సెలెక్ట్ పేమెంట్ మెథడ్ అనేది ఒకసారి క్లిక్ ఇస్తే మీకు కనపడుతుంది option. Service wallet, bank transfer, fund wallet, ఇవి రెండు పాత ఆప్షన్లే. సర్వీస్ వ్యాలెట్ అనేది కొత్త ఆప్షను. ఇక్కడ మీ సెల్ఫ్గా కమిషన్ వ్యాలెట్లో ఏదైతే మీ ఎర్నింగ్ ఉంటుంది కదా, రెఫర్ కావచ్చు, ఇంకా mobile fund, bike fund, car fund, ఇది ఏదైనా కావచ్చు. అది మొత్తము మీరు బ్యాంక్ విత్డ్రాల్ పెట్టుకోవచ్చు, లేదంటే జెడ్ బజార్లోకి ఫండ్ వ్యాలెట్లోకి వేసుకోవచ్చు, లేదంటే మీ సెల్ఫ్గా, బాగా గమనించండి, మీ టీంకి కాదు ఇది, మీ సెల్ఫ్గా సర్వీస్ వ్యాలెట్కి అంటే zebpay యాప్లోకి పంపించుకునే ఆప్షన్ ఉంటుంది. ఇది తాత్కాలికం కాదు, లైఫ్ టైం ఇది ఎట్లనే ఉంటుంది అన్నట్టు. దీంట్లో అయితే ఎటువంటి మార్పు లేదని మనకి లీడర్స్ టాప్ అప్ లైన్స్ చెప్పడం జరిగింది. ఇది కంప్లీట్లీ అట్లే ఉంటుంది. మనం ఇక్కడ కమిషన్ వ్యాలెట్ నుండి మన సర్వీస్ వ్యాలెట్కి లేదా బ్యాంక్ ట్రాన్స్ఫర్ లేదా ఫండ్ వ్యాలెట్కి మనం చేసుకోవచ్చు. ఇంకా మనకి తాత్కాలికం ఏదయ్యా అంటే ఇక్కడ ఈ zebpay ఉంది కదా, ట్రాన్స్ఫర్ మనీ టు zebpay అనేది ఇది తాత్కాలికం. ఇప్పుడు నేను ఇక్కడ ఒక 50 రూపీస్ ట్రాన్స్ఫర్ చేసి చూపిస్తా చూడండి. ఇక్కడ నేను నాకు సంబంధించిన ఐడి అనేది టైప్ చేశాను. ఇక్కడ చూడండి పేరు వస్తుంది, మీరు ఫోటో కానీ పెట్టుకుంటే ఫోటో వస్తుంది. ఇక్కడ సెల్ నెంబర్ కూడా కనపడుతుంది, కానీ మీకు సెక్యూరిటీ పర్పస్ కోసం అక్కడ విజిబుల్ కాదు, ఎందుకంటే మన మహానుభావులు కాల్ ఎక్కువ చేస్తున్నారు అట్లా. నేను ఒక 50 రూపీస్ అనేది అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నా చూడండి. 50 టైప్ చేసిన, పే now కొడుతున్నా, ఇక్కడ నాకు సంబంధించిన టీపెన్ అనేది ఇచ్చేస్తున్నా.
చూడండి, ఇదివరకు ఏంటంటే మార్నింగ్ అనేది టెక్నికల్ ఇష్యూ ఉండడం వల్ల అందరికీ ఎర్రర్ వచ్చింది. కానీ టెక్నికల్ ఇష్యూ అనేది క్లియర్ అయింది. ఇక్కడ సర్వీస్ వ్యాలెట్ నుంచి మనకి, సారీ, మన ఫండ్ వ్యాలెట్ నుంచి సర్వీస్ వ్యాలెట్కి అనేది అమౌంట్ వెళ్ళిపోయింది. మనకి ఒకటే సెల్లో రెండు యాప్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ నోటిఫికేషన్ కూడా చూడొచ్చు మీరు, కనపడుతుంది. ఇప్పుడు నేను యాప్ ఓపెన్ చేస్తున్నాను. చాలామంది ఇక్కడ కూడా కొన్ని డౌట్స్, నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి ఎక్కువ డౌట్లు వస్తుంటాయి. దయచేసి అలా డౌట్లు పెట్టుకోకండి. ఈ 200 ఉంది, 50 ఇక్కడ యాడ్ కాలేదని డౌట్ ఉంటుంది. జస్ట్ ఇట్లా కిందికి లాగండి యాప్ని. చూడండి, ఇక్కడ ఒక స్క్రోల్ అవుతుంది, కనపడుతుంది. చూడండి, 250. దీని మీద క్లిక్ ఇస్తే మనకి ఎక్కడి నుంచి అమౌంట్ వచ్చినది కూడా కనపడుతుంది. నా అకౌంట్ నుంచి ఇక్కడ అమౌంట్ వచ్చింది. ఈ విధంగా మీరు దీంట్లోకి అనేది ఈ 6 రోజులు ఏదైతే ఉందో టైం పీరియడ్, 6 రోజులు అయిపోయేంత వరకు మాత్రమే గమనించండి ప్రతి ఒక్కరూ. ఈ విధంగా దీనిలోకి వేసుకొని అమౌంట్ మీరు సర్వీసులు యూజ్ చేసుకోండి. 6 రోజులు అయిపోయిన తర్వాత మనం చెప్పుకున్నాం కదా, ఇక్కడ యాడ్ ఫండ్ అన్నా క్లిక్ చేసి మీరు అమౌంట్ లోడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఆప్షను, ట్రాన్స్ఫర్ అండ్ విత్డ్రాల్లోకి వెళ్ళి ZBazaar లేకి యాప్ వచ్చి ఇక్కడ మన కమిషన్ వ్యాలెట్లో అంటే ఎర్నింగ్ గాన మనకు ఉందంటే ఈ ఎర్నింగ్ ద్వారా సర్వీస్ వ్యాలెట్లోకి క్లిక్ ఇచ్చి మన అమౌంట్ క్లిక్ ఇచ్చినామంటే సరిపోద్ది. మినిమం 50 రూపాయలు పెట్టినారు చూడండి ఇక్కడ. మినిమం 50 రూపాయలు ఉన్న చాలు. మనము ఇక్కడ ఫండ్ ఇది కమిషన్ వ్యాలెట్ నుండి అక్కడ సర్వీస్ వ్యాలెట్కి వేసుకోవచ్చు అన్నట్టు. ఇది చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎందుకు ఇట్లా చేసింది కంపెనీ, పాత యాప్ బాగుంది కదా, ఇప్పుడు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నాం, నాకున్న టీం కాస్త వెళ్ళిపోతుంది ఈ ప్రాబ్లమ్స్ వల్ల అంటున్నారు కదా. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ గవర్నమెంట్ గైడ్లైన్స్ ఏదైతే ఉందో ఆ ప్రతి 99% కాదండి, 100% గవర్నమెంట్ గైడ్లైన్స్ని ఫాలో అవుతుంది మన కంపెనీ. కాబట్టి కంపల్సరీ గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారము, యాక్ట్ ప్రకారము ఏదైతే మినిస్ట్రీ కార్పొరేట్ అఫైర్స్ ఉందో దాని ప్రకారము కంపెనీ అనేది నడుస్తుంది. కాబట్టి సర్వీసులల్లో ఒక యాప్లో ఉంటుంది, బిజినెస్ మొత్తం ఇంకొక యాప్లో ఉంటుంది. ఇది చాలా రోజుల నుంచి చెప్పడం జరుగుతుంది కంపెనీ. కానీ ఇంకా కొంతమందికి అంటే బేసిక్ నాలెడ్జ్ కొంచెం ఆ సెల్ టెక్నాలజీ తెలియని వాళ్ళకి, లేదంటే అప్లైన్ సపోర్ట్ లేని వాళ్ళకి అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కరికి చెప్తున్నా నేను, అప్లైన్ సపోర్ట్ లేదు సార్ మాకు, ఎక్కడో చూసి వీడియోలు చూసి అకౌంట్ వేసుకున్నాం, వాళ్ళు అప్లైన్ ఫోన్ ఎత్తడంలా, ఇలా ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కంపల్సరీ నా నుంచి రావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు వస్తుంది. 100% మీతో ఒక అప్లైన్ ఉన్నట్టునే ఉంటుంది ఈ ఛానల్ ఉంటే. బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా మనం ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. అలాగే కంపెనీ మన ప్లాన్ గురించి కానీ ఇంకా మొత్తం వీడియోలు అనేది మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయొచ్చు ప్రతి ఒక్కరూ. యాడ్ ఫండ్ గురించి ఉన్నాయి, టోటల్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది నేను యూట్యూబ్లో టచ్లో ఉండిస్తుంటాను. ప్రతి ఒక్కరు దీన్ని గమనించి మన ఛానల్కి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను నేను. ఇంకా 77% అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్నారు.
మీరు చూడండి, ఇంత కష్టపడి వీడియో తీస్తుంటే కనీసం ఎంటర్టైన్మెంట్ ఛానల్కి ఇచ్చిన వాల్యూ కూడా ఇన్ఫర్మేషన్ ఛానల్కి ఇవ్వట్లా. మరి ఇలాంటివి అనుకున్నప్పుడు చాలా బాధగా ఉంటుంది ఒక్కోసారి. కాస్త గుర్తించండి, ఇన్ఫర్మేషన్ ఛానల్స్ని కూడా గుర్తించండి. ఇన్ఫర్మేషన్ అనేది లేకపోతే మనం వర్క్ చేయలేం. ఎంటర్టైన్మెంట్ లేకపోయినా మనం బ్రతకొచ్చు, బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎంటర్టైన్మెంట్కి ఎంత వాల్యూ ఇస్తారో దానికి ఇచ్చే 10% వాల్యూ అని ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఛానల్కి ఇచ్చి ఒక గుడ్గా కామెంట్ చేసి వీడియోకి లైక్ చేసి వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. నేను మీ తెలుగురాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అనే కాంక్షతో మనం కూడా వర్క్ చేస్తున్నాం కాబట్టి thank you very much అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.